మూవింగ్ ఆన్, కాంగ్రెస్ ఎమ్మెల్యేల భేటీపై తప్పుడు ప్రచారం జరుగుతోంది అంటున్నారు వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. ఎమ్మెల్యేల భేటీపై క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. సొంత పార్టీ ఎమ్మెల్యేలు కలిసి అభివృద్ధి కోసం చర్చించుకోవడం కూడా తప్పేనా అని ప్రశ్నించారు. తాను ఎమ్మెల్యేల భేటీకి వెళ్లలేదని, తాను వెళ్లినట్లుగా ప్రచారం చేస్తున్న వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే నాయిని. కొన్ని పార్టీలు ఫండింగ్ చేస్తూ యూట్యూబ్ ఛానళ్లతో కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై తప్పుడు ప్రచారం చేయిస్తున్నాయని ఆరోపించారు. ఇక ఇవాళ సీఎంని కలిసి ఫిర్యాదు చేస్తానంటున్న ఎమ్మెల్యే నాయినితో మా senior correspondent Peddi's face to face చూద్దాం.
అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు రహస్య భేటీ అయ్యారనే వార్త ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తుంది. అందులో వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారని ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నాయిని రాజేందర్ రెడ్డి గారు, మీరు కూడా 10 మంది ఎమ్మెల్యేల భేటీలో మీరు కూడా ఉన్నారని ఒక ప్రచారం జరుగుతుంది. అసలు మీరు ఉన్నారా? అసలు ఏం జరిగింది?
అసలు అది అంతి ఫాల్స్ న్యూస్. దాని కోడిగుడ్డు మీద ఈకలు వీకే విధంగా ఉన్నది చూడబోతే. మేము నిన్న నేను ఇవాళ ఇప్పుడు ఆ రోజు సీఎం గారితో రవీంద్ర భారతి కార్యక్రమంలో పాల్గొన్నా. 6 గంటలకి వెళ్ళి 6:30 స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కార్యక్రమం అయిపోయిన తర్వాత సీఎం గారి దగ్గరికి వెళ్ళి కొన్ని సమస్యల మీద మాట్లాడదామంటే ఇంటికి రా రాజేంద్ర వారి బండిని ఎక్కించుకొని తీసుకెళ్ళి 11 గంటల వరకు వారితోటే ఉన్నాను నేను. ఇక మరి పోయింది ఎక్కడా, చేసింది ఎక్కడా? ఓకే, మీరు పోయిందని ఇదని అదని ఫోటోలు పెట్టి ఇది అది పెట్టి పొద్దుగాల వేసినాక చూసినాను. అది అసలు సంబంధం లేని సబ్జెక్ట్లా, తెలియని సబ్జెక్ట్లా రంకు విధంగా అంటగట్టి దీనికి ఓ ఫోటోలు పెట్టి ఓ క్యారెక్టర్ని అసాసినేట్ చేసేది వాటి మీద. ఎందుకంటే ఇవి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, కొన్ని ఛానల్స్లో ఏం చేస్తున్నారంటే క్యారెక్టర్ అసాసినేట్ చేసుకుంటూ వీటిని ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు, దీని అనుకో పెద్ద మనుషులు ఒక మాఫియా ఉన్నది దీని మీద. ఈ మాఫియాని అసలు ఇన్నిన్ని లక్షల లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తున్న దీని వెనుక కొన్ని పార్టీలు ఉన్నాయి.
ఆ భేటీలో మీరు ఉన్నారా లేరా? అసలు ఏం జరిగింది? అసలు
అసలు నాకు తెలియనే తెలియదు దాని గురించి, ఆ సమస్య గురించే తెలియదు. దాని తర్వాత మనకు ఎప్పుడు మన ఇది ఏమైంది ఏందని తెలుసుకున్న తర్వాత అసలు భాగంగా తెలిస్తే ఏం తెలిసింది, మేము ఎమ్మెల్యేలు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఇవి ఫండ్స్ గిండ్స్ అడుగుదాం, లేకపోతే ఎలక్షన్లలో ఇబ్బంది అవుతాయి కదా, స్థానిక సంస్థల ఎన్నికలు వాటి మీద వీటి మీద ఇది అడగాలని చెప్పి పోదాం అనుకొని అడుగుతున్నాం. దానికి మేము కూర్చుందాం అనుకున్నాం, మీకు కూడా మెసేజ్ పెట్టామన్నా మీరు చూసుకోలేదు అని నన్ను కూడా అన్నారు. ఏమన్నా టీఆర్ఎస్ వాళ్ళతో కూర్చున్నారా, బీజేపీ వాళ్ళతో కూర్చున్నారా, లేకపోతే గవర్నమెంట్ వ్యతిరేకంగా కూలగొడతానికి కూర్చున్నారా? ఇవన్నీ తప్పుడు ముచ్చట్లు గుర్తుపెట్టుకోండి. నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తాను.
ఒక మంత్రి పైన అంతా గుర్రుగా ఉన్నారు, ఆ మంత్రి పైన వ్యతిరేకతతోనే ఈ రకంగా భేటీ అయ్యారని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. అందులో వాస్తవం ఉంది అసలు?
అవన్నీ నాకు తెలియదు, అక్కడ ఏం జరిగిందో కూడా తెలియదు. పోయిన వాళ్ళకి తెలుస్తుంది తప్ప పోను నాకేం తెలుస్తుంది. అక్కడ అధిష్టానం ఉంటుంది, సీఎం ఉంటాడు, ఆయనకు పోయి చెప్తారు. అంతేకాని మీటింగ్ పెట్టుకొని వీళ్ళు చేసుకునేదేమో మేము చేసుకునేదేమున్నదల్లా. ఇవన్నీ వాంటెడ్లీ క్రియేట్ చేసుకునేటి. నలుగురు ఎమ్మెల్యే చాలాసార్లు కలుసుకున్నాం, దాన్ని కొత్తగా చిత్రీకరించేదాన్ని ఇదే ఉన్నదల్లా. వాళ్ళే మాట్లాడుతున్నారు, వాళ్ళే సమస్య అంటున్నారు.
సో మరి అంటే మీరు ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఇప్పుడు దీనిపైన ఇప్పటికే మీరు అందులో ఉన్నట్లుగా కూడా ప్రచారం జరుగుతుంది.
దీని మీద ప్రచారం జరుగుతానికి I don't care, నాకు అవసరం లేదు, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. ఇవాళ సీఎం గారికి ఇచ్చి దీని మీద లీగల్గా ఫైట్ చేస్తాను. ఫస్ట్ సీఎం గారికి ఇచ్చి ఎంక్వైరీ చేయమంటాను దీని, ఎందుకంటే ఈ మాఫియా బయటికి రావాలి. ఇలాంటి లఫుట్ నా కొడుకులు అందరూ కూడా పొద్దుగా లేస్తే ఇప్పుడు మాలాంటి వాళ్ళం ఉన్నాం, ఏళ్ళ తరబడి పట్టుకొని ఉన్నాం. మాలాంటి వాళ్ళ క్యారెక్టర్కి మాకు ఫోటోలు పెట్టి పెడితే మాకు అవమానం కదా. అది పోయినట్టు ఏమైనా ఉంటే చూపి, గాడ్ల బాణాలు వేసి మీ యొక్క అది పెంచుకోవటానికి దాన్ని మమ్మల్ని మాలాంటి వాళ్ళని బలి చేస్తుంటే ఎట్లుకుంటా? సమస్య లేదు. అందరి ఇంట్లో ఎవరెవరు నా ఫోటోలు పెట్టి నా పేర్లు పెట్టి ఇచ్చేసిండ్రో ప్రతి ఒక్కరిని బయట గుంజే వరకు ఎవరిని వదిలిపెట్టేది లేదు.
ఈ భేటీ అనేది సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారింది. రాష్ట్ర రాజకీయాలను అంత ప్రజల లోపల కూడా ఒక ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో తాజా రాజకీయాలు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి రేపుతున్నాయి. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV9 Warangal.